తక్కువ మసాలాలతో చేపులు
బంగాళదుంప కుర్మా చూసారా, భలే ఉంది కదా, మంచి కలర్ అది. సేమ్ రెస్టారెంట్లో లానే ఉంటుంది. kichidi అయితే ఇదే
పొడి పొడిగా
పొడి పొడిగా మాత్రం సూపర్ అయితే ఉంటుందంటండి. కర్రీ అన్నాను, కర్రీ కాదు కదా, కుర్మా కదా.
కుర్మా కుర్మా అనుకోవచ్చు, కిచిడీలోకి బంగాళదుంప కర్రీ.
కర్మీ. Okay, very good very good.
నీ ఎంకమ్మా ఈ టేకులు ఎక్కువైపోతుంది.
రే కాకేంట్రా అరిసింది అరిసినట్టే ఉంటుంది, ఎలా అరుస్తుంది అంటది, మామూలుగా అరవట్లేదు అది. అదిగో
నువ్వు చేసి అది రెచ్చిపోతుంది ఇంకా.
అసలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు పావని వాళ్ళు ఒక మంచి guntur స్పెషల్ ఏదో చేస్తానంటున్నారు. దాని పేరు ఏదో చెప్పారు, మర్చిపోయాను. ఒకసారి కనుక్కుందాం పదండి, అసలు ఏంటో అది. చేసిన తర్వాత కూడా ఒక పట్టు పట్టేద్దాం మరి. చింటూ పువ్వు భలే ఉందిరా, మంచి చెట్టుదేనా ఏది?
మంచి ఇదిగో ఈ చెట్టు అప్పుడు
ఇది పువ్వు అప్పుడు వేసిన పెరిగిపోయినట్టున్నాయా?
మొక్కలు పెట్టాం కదండి అవి.
అదిగోండి, మొన్న ఒక 1 మంత్ అవుతుంది కదా, నెల రోజులు అవుతుందండి.
ఇది హైబ్రిడ్. 1 మంత్.
చక్కగా పెరిగిపోయినాయి. ఇంకేంటి పెట్టావు, ఇంకేం కొన్నారు ఆ రోజు?
ఆ రోజు ఇదిగో ఈ బటన్ గులాబీ ఫుల్ మొగ్గలు వచ్చేసినాయి చూడు.
గులాబీ పువ్వు మాత్రం భలే ఉందిలే, దీనికి మొగ్గలు వచ్చినాయి. ఇంకా
ఇది మందారం, తెల్ల మందారం.
తెల్ల మందారమా,
దీనికి ఇంతవరకు ఫ్లవర్ రాలేదు. ఇది అవి బంతి పూలు.
బంతిపూలు.
ఒక పాపం ఒక చెట్టు చచ్చిపోయింది.
ఇదే ఏం చెట్టుది?
ఏంటో అర్థం అసలు బంతి పూలే ఫుల్గా వచ్చినాయి కానీ ఎందుకు అలా ఎండిపోయింది.
అరే రే చచ్చిపోయిందంటండి పాపం. ఇంకేమో ఇదిగోండి, ఇంట్లో ఉండే మామూలుది ఇది.
అదిగో అక్కడ అది కూడా
ఇది మందారం చెట్టు. ఇది స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ మర్చిపోయా, స్టార్ ఫ్రూట్ కూడా ఉందిగా.
అదే దాన్ని ఏమంటారు, star fruit.
ఇదిగోండి ఇక్కడ సెటప్ వేసేసాం ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనే. స్టార్ ఫ్రూట్ చెట్టు ఇదిగోండి, కాయలు కూడా వచ్చినాయి. కొన్ని కాకపోతే మట్టి బలం సరిపోక రాలిపోతున్నాయి. ఇంకంతే. ఈ మామూలు ఏంటంటారు, ఇయే కనకాంబరాలు.
కనకాంబరం.
కనకాంబరాలు పేర్లు కూడా మర్చిపోయా. ఈ మామూలు పూలేనండి. సరే మరి పావని దగ్గరికి వెళ్దాం, ఏమేమిటో కనుక్కుందాం వెరైటీలు. పొయ్యి కూడా సెటప్ రెడీ అయిపోయిందండి. మరి ఇంతకే వేరే వంట ఏంటో అడుగుదాం. మరి పావని ఏంటి?
ఈరోజు మనం guntur స్టైల్ khichdi బంగాళదుంప కర్రీ చేస్తున్నాం. khichdi అనగానే అందరు pesarapappu pesarapappu అంటున్నారండి. మా సైడ్ pesarapappu వేసి చేసేది అది వేరే ఉంటుంది. కాకపోతే gunturలో khichdi కొంచెం పలావ్ టైప్లో ఉంటుంది అనమాట. మసాలా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి సింపుల్గా చేస్తారు. తక్కువ మసాలాలతో చాలా సింపుల్ ప్రాసెస్లో khichdi అయితే చేసుకుందామండి.
ఇదిగోండి దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇవే. ఎరా మొత్తం ఇవే కదా?
మొత్తం ఇవే. ఎక్కువ ఐటమ్స్ ఏమన్నా తక్కువే.
ఓకే ఓకే అయితే మరి ఇంకోండి పొయ్యి మీద ఒక పెద్దది, ఒక బిర్యానీ లాంటిది.
డాబా అయితే పెట్టేసుకున్నాం
ఇది హండీ టైప్ ఉంది చూడు కదా, అదే అనుకుంటలే అప్పట్లో అలా తయారు చేసినట్టున్నారు.
అప్పట్లో.
ముందైతే ఇలాంటి దాంట్లో పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నారండి. మామూలు బియ్యమేనా?
మామూలు బియ్యమేనమ్మా, మనం అన్నం వండుకునే బియ్యమే.
సరే.
అన్నం వండుకునేదే ఇవాళ khichdi చేసుకుంటున్నాం.
మామూలు కావాలంటే బాస్మతి కూడా చేసుకోవచ్చా?
ఫస్ట్ అయితే ఆయిల్లో ఉల్లిపాయలు వేయాలండి, తర్వాత పచ్చిమిర్చి వేయాలండి.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి.
హరి సైలెంట్ చూస్తున్నాడండి చెప్పకుండా.
సైలెంట్గా చూస్తాం కాదురా, అర్థం వద్దురా తింగరే.
అదిగో అదిగో కరివేపాకు కూడా వేసా.
కరివేపాకు కూడా అంట.
ఇప్పుడు కలిపేసుకోవాలండి.
అరే దీంట్లోకి బంగాళదుంప కుర్మ ఏదో చేస్తా అన్నారుగా, అది ఎక్కడ లోపల చేద్దాం? అది ఇది అదే
అవునండి, బయట గోల చేస్తున్నారండి బాబు.
అది కాదు, ఏంటంటారు, బియ్యం వేసేసిన తర్వాత అప్పుడు ఇది అవుతూ ఉంటుంది, లోపల చేద్దాం. ఓకేనా? ఓకే మరి ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మంచి రంగు కూడా వచ్చేసినాయి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయ్యి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన ఏదో అంటారు కదా, అది పోయేదాకా వేపేసుకోవాలి.
పోయింది అదే.
చింటూ ఐదేంట్లోకి రా, అవే
ఏవి? ఇదే బంగాళదుంపలోకి
బంగాళదుంప కర్రీ అన్నాను, కర్రీ కాదు కదా కుర్మా కదా.
కుర్మా, కుర్మా అనుకోవచ్చు, కిచడీలోకి బంగాళదుంప కర్రీ.
కర్మీ. Okay, very good very good.
నీ ఎంకమ్మా ఈ టేకులు ఎక్కువైపోతుంది.
పర్లేదు.
కుర్మాలోకి బంగాళదుంప కర్రీ అండి అది. కుర్మా కుర్మా కాదు, కుర్మా కాదు, అదొకలాంటి కర్రీ.
కర్మీ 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 కర్మీ, అది కర్రీ కాదు, కర్మీ కర్మీ. సరికోసుకో సరికోసుకో.
కోపం అంటుంది.
ఇదిగోండి మసాలా చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు వాటర్ పోసుకోవాలంటే.
మనం ఎసురుకు సరిపడా నీళ్లు పోసుకుందామమ్మా.
ఎసరంటండి ఇది, నేను గబుక్కుని వాటర్ అనేసా. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలంట, అది సంగతే.
2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాంగా కొంచెం మరిగిన దాకా మరగనివ్వాలి.
మరగనిద్దామండి. ఓకే.
మరిగాక బియ్యం వేసుకుందాం.
ఇందాక ఏమన్నా ఏంటి ఎసరు పోతుంటే మర్చిపోయి వాటర్ వేస్తున్నా, ఈ వాటరే కదా.
ఏమన్నాను? నువ్వేగా చెప్పావు ఎసరని.
ఎసరు అని చెప్పమంటేనండి నీళ్ళు పోతున్నారని చెప్పారు, అర్థం అవ్వాలని ఎసరని.
ఏది ఇప్పుడు చెప్పిందా?
నేను ఎసరని చెప్పలేదండి, వాటర్ అని చెప్పాను. వాటర్ కాదంటండి అంట, వాటరే పోతుంది.
అయితే సారీ అండి, అది వాటర్ అయితే.
నీళ్ళనే ఎసరికి సరిపడా పోసుకోవాలండి.
ఏమరా నాకు తెలియదు, నువ్వంటే బట్టే చెప్పాను నేను.
ఏమన్నా నేను?
నువ్వే చెప్పావు వాటర్ కాదు అది ఎసరు అన్నావు, అందుకని చెప్పాను.
అవును, ఎసరు పోసుకోవాలని అందరు నీలాంటి జాతిరత్నాలు ఉంటారు కదా, అందుకనే చెప్పా.
మళ్ళీ వాటర్ అంటున్నావు. సరే.
మళ్ళీ అదేంటి ఎసరు కదా వాటర్ అని అంటారు కదా మళ్ళా. సరే సార్, తీసుకొని వీడియో ఇంకెందుకు.
ఇదిగోండి టమాటాలు ఇంత అందంగా కోసుకోవాలన్నమాట. మీకు దాని నుంచి చెప్దాం అనుకుంటున్నాను. చక్కగా చూసారా పావని ఎలా కోసిందో, ఒక్క షేప్ కూడా లేకుండా కోసిందనమాట. ఇలా కోసుకోండి మీరు ఎప్పుడైనా సరే. టమాటాలు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో.
అవును మరి షేప్లో కోసుకుంటే కూరలో వస్తాయి, ఇంకా మొత్తం మగ్గిపోవాలి కదా.
కాదు అంటే ఇంకెందుకు అలాగైతే కోసుకోవడం, పిసికేసి వేసేసుకోవచ్చుగా.
వేసుకోండి, పిసుక్కోండి
పిసుక్కొని
వేసుకోండి.
ఏం మాట్లాడుతున్నా పావని, చిచ్చి.
చిచ్చి చిచ్చి.
మరి ఎసురు మరుగుతుందేమో చూద్దామా?
రెడీ.
అది మధ్యలో వీడియోలు చేయకుండా సోది చెప్తా ఉంటుందండి. ఇట్లా
బాబా బాబా.
శుభ్రంగా ఎసురు మరిగిపోయింది.
శుభ్రంగా ఎసురు మరిగిపోయిందమ్మా. ఉప్పు వేసుకుందాం, సరిపోను.
ఓకే, ఉప్పు ఇప్పుడే కదా వేసుకోవాలి.
ఇప్పుడే
అప్పుడు రైస్కి పట్టాలి కదా.
అదిగో
అవునవును, ఇదిగోండి ఉప్పు వేయట్లేదు అంటున్నారు చాలామంది, వేస్తున్నా అవి ఆ మొక్క చూడట్లేదు మీరు.
మీరు చూడకపోయినా అప్పుడప్పుడు వీడియోలో హరి ఉప్పేస్తున్నా అని షార్ట్ వీడియోలో చెప్పట్లేదులేండి, మీదేం తప్పలేదులేండి.
సరిపోను. ఉప్పు వేసుకున్నాం కదా. ఇదిగో
అదేందో అదే మిస్ చేస్తున్నాడు షార్ట్ వీడియోస్.
ఏం చేస్తాం.
చెక్క లవంగాల పొడి ఒక స్పూను, చెక్క లవంగాల పొడి ఒక చెంచా వేసుకుంటున్నాను.
ఓకే.
ఇంకంతే, కలుపుకుందాము. కలిపి బాగా తెరులుతుంది కదా ఎసరా, బియ్యం వేసేసుకుందాం.
ఇంకంతేనా? ఇంక వేరే మసాలాలు ఏమి ఉండవా?
ఇంకేముండదమ్మా,
ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్టుని,
చెక్క లవంగాలు
చెక్క లవంగాలు అంతే కదా. ఇంకా ఇంకేముంది, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అంతే.
అంతే.
చాలా సింపుల్, బాగుంటుంది కాకపోతే టేస్ట్.
సింపులే.
కావాలంటే దీంట్లో టమాటా వేస్తే అది వేరే అయిపోద్ది అనుకుంటలే.
టమాటా వేసుకోవచ్చు, ఒక టమాటా బంగాళదుంప అన్నీ వేసేసేస్తారు, అది పులావ్ అయిద్ది, వెజ్ పులావ్ అయిద్ది.
పలవద్దు, మిల్ మేకర్ వేసుకున్నా బాగుంటుంది దీంట్లో.
కానీ అవన్నీ వేస్తే పులావ్ అవుతాయి, khichdi అవ్వదు.
అదే అదేలే అదేలే. ఇంకా బియ్యం వేసుకోవడమేనా? గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు అంటే వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వచ్చాడు రైస్ బండి. కరెక్ట్గా మనం వంట చేసేటప్పుడు వస్తాడు. అది చక్కగా కావాలంటే మీరు బాస్మతి కూడా అంటే వాడుకోండి. మనం ఇప్పుడు మామూలుగా ఇంట్లో వండుకునే బియ్యమే. శుభ్రంగా కలిపేసుకోవడమే. ఏ కోడి అరవకు. ఇదిగోండి ఇంకా కలిపేసాంగా, ఇంక మూత పెట్టేసి ఇంకా ఇది అయ్యేదాకా ఉంటే అదే ఇంకా kichidi అయితే రెడీ, అంతేనా?
కొత్తిమీర వేసుకొని దించుకోవాలి ఫైనల్గా.
అదేలే,
ఇంకొంచెం సేపు ఉడికినాక తర్వాత తీసి కొత్తిమీర వేసుకుందాం.
అంతేనా? ఈ లోపు మరి లోపలికి వెళ్ళి చేసేద్దామా చింటూ కుర్మా?
చేసేద్దాం
ఇదిగోండి ఇవే బంగాళదుంప కుర్మాలకు కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఇంకా
బంగాళదుంపలు.
బంగాళదుంప, అంతేనా? ఇంకా మరి ఉప్పు కారం వేయక్కర్లేదు అయితే.
అల్లం వేయాలి, మసాలా కూడా వేయాలి. నువ్వు అంతేనా అన్నావు కదా.
ఆహా, చాలా చేస్తున్నారు ఈరోజు. ఏరా
రోజు చేస్తా, నువ్వే చూపి.
అదేండి పావని అలా ఉంటుందన్నమాట, మామూలుగా కాదు,
సైలెంట్ అంటున్నావు కానీ
పెద్ద కామెడీ చేస్తుంది, మామూలుగా కాదన్నమాట.
ఈ మధ్య వైలెంట్గా ఉండడం నేర్చుకున్నా.
అబ్బో సర్లేరా మరి చేసేద్దాం పద. అసలు ఈ పావని ఒక మాట మీద ఉండలేదండి. లోపల చేద్దామన్నారు, మళ్ళీనేమో ఇక్కడే చేసేద్దాం ఎందుకులే అంటున్నారు. ఏం చేద్దాం ఇంతకీ? ఎక్కడ లోపల చెప్పు.
పొయ్యి మీదే వండుకుందాం హరి.
పొయ్యి మీదేనా?
పొయ్యి మీదే వండుకుందాం. మనం ఇంతకీ అన్నం ఉడికిందో లేదో చూద్దాం చూడు.
సరే ఇక్కడేనంటే నా చూద్దాందండి. అప్పుడే సగం ఉడికిపోయింది ఆల్మోస్ట్.
మా కొత్తిమీర వేసేసుకొని కలుపుకుందాం. నెయ్యి ఉంటే ఓ స్పూన్ వేసుకొని కలిపి మూత పెట్టేసుకోవచ్చు.
అదేలే.
మన ఇంట్లో ఏమో నెయ్యి అయిపోయిందిలే,
ఇంకా కొత్తిమీర వేసేసాం కాబట్టి మూత పెడితే మగ్గిపోద్ది అంతేనా?
మగ్గిపోయిద్ది ఇంకా.
ఇంకా khichdi రెడీ అప్పుడు. ఓకే. అసలు నిజంగా ఏంటో ఏమో కానండి, కుర్మా చేయడానికి పొయ్యి దగ్గర ముహూర్తమే కుదురుతలేదు. ఇంకా మళ్ళీ లోపలికి వెళ్తున్నాం. ఇంకా ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు, ఇంకా లోపల చేసేద్దాం మరి. ఈ లోపు అక్కడ పొయ్యి దగ్గర అది అవుతుంది, కుర్మా అంటే చేసేద్దాం. ఇది అలా పొయ్యి మీద వదిలేయకుండా ఏం చేశారు చూడండి ఒకసారి. ఇదిగోండి నిప్పులు బయటికి తీసి పొయ్యిలోంచి నిప్పుల మీద పెట్టామన్నమాట. అలా పెట్టేసి వదిలేస్తే మాడిపోద్ది కదా మరి బియ్యం అంతా కూడా, రైస్ అంతా. ఇలా పెట్టేస్తే నీరంతా లాగేసి అయిపోద్ది అంట. ఇంకా ఇదిగో నిప్పులు ఎలా పెట్టారు కింద, నిప్పుల మీద పెట్టారన్నమాట. ఇంకా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం మరి. స్టవ్ అయితే వెలిగించేసుకున్నాం అండి. ఒక కుర్మా చేసుకోవడానికి ఒక దాకైతే పెట్టేస్తాం మరి. నూనె వేసుకొని కుర్మాకి సరిపడంత పచ్చిమిరపకాయలు కూడానా. చూడండి ఉల్లిపాయలు అవి చక్కగా మగ్గిపోయినాయి కదా.
టమాటాలు వేసుకుంటున్నాం.
ఓకే, చక్కగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలు కింద కోసేసుకున్నామండి.
కొంచెం పసుపు, అలాగే ఉప్పు కూడానా?
ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెట్టుకుందామమ్మా. మళ్ళీ మసాలా వేసి తిప్పుకోవాలి.
ఓకే.
ఉప్పు సరిపోని వేసుకుందాం.
ఉప్పు చూసేసుకోండి, కావాలంటే మళ్ళీ సరిపోతే తర్వాత వేసుకోవచ్చు.
కిచడీలో వేసుకున్నాం కదా,
అదే అదే అదే.
కొంచెం తగ్గించే వేసుకోవాలి. కొంచెం మగ్గినాక మసాలా వేసుకుందాం.
కుర్మాలోకి మనం వేసుకునే మసాలా ఇదే అంటండి. ఇదేం మసాలా అండి?
ఏముందమ్మా, కొబ్బరి, గసగసాలు, చిన్నులపాయి, అల్లము, చెక్క, లవంగాలు, అదే.
అంతేనా? అవే అంట. వాటితో మిక్స్ చేసేసుకొని ఈ మసాలా రెడీగా పెట్టుకోండి కుర్మాలోకి.
కొంచెం ఉడికినాక ఈ మసాలా కూడా వేద్దాం.
ఓకే.
చూసుకుందామమ్మా ఒకసారి, మసాలా వేసుకుందాం.
ఓకే.
చూసావా, ముక్క దగ్గరికి అయ్యింది.
అవును.
మసాలా వేసి మసాలా వేద్దాం.
ఓకే.
మసాలా వేసి కొంచెం నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు ఉండాలి, గ్రేవీకి సరిపడా నీళ్ళు.
ఓకే.
మూత పెట్టుకుందాము.
ఓకే.
కాసేపు ఉడికినాక దించి కొత్తిమీర వేసుకుందాం.
ఓకే.
సరిపడా వేసుకుంటే కారం.
ఉప్పు అవసరం లేదు కదా?
ఆహా, వేసాం కదా, ఇందాక కిచిడీలో వేసాం.
ఓకే. ఓకే. అబ్బబ్బబ్బా, మంచి కలర్ఫుల్గా భలే ఉందిలే చూస్తాకి.
ఇందాకేదో చెప్తుంటే కట్ చేశాడు మా మధ్యలో వీడియో హరి.
ఏం కాదులే.
అందులో ఇందులో ఉప్పు ఉంటది కాబట్టి
అన్నంలో
ఉంది ఉంది
సరిపడా వేసుకోండి అంటాను.
ఉందమ్మా.
ఉంది.
కిచిడీలో కూరలో ఎక్కువ వేసుకున్నాం అనుకో మళ్ళీ తినలేము.
హరి నిన్న అమ్మ అంటే పిలుస్తా పలుకుతావా, అత్తయ్య అంటే పలుకుతావా అమ్మా నువ్వు?
అందుకే ఎట్ట పిలిచినా పలుకుతా. అలవాటు ఫస్ట్ నుంచి అమ్మ అంటాడు కదా. పెట్టుకుందాం. మసాలా బాగా వేగాలి కాబట్టి, ఉడకాలి కాబట్టి ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిద్దాం.
ఓకే.
మూత పెట్టుకుందాం. కూర ఉడికిందేమో.
ఇదిగోండి ఉడికిపోయింది కుర్మా అయితే. ఏదో ఒక్కసారి చూద్దాము ఎలా ఉందా. చూడండి, ఇది బంగాళదుంప కూర కాదు, కుర్మా. మనకు లైట్గా ఇంచుమించుగా హోటల్లో చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా అయిపోయిందా?
ఉడికిందమ్మా. కొత్తిమీర వేసి దించుదాం.
ఓకే.
సరే అమ్మా, కొత్తిమీర వేసుకొని దించుకుందామా?
ఓకే. ఓకే. కొత్తిమీర వేసేసాం, ఇంకా అయిపోయిందండి బంగాళదుంప కుర్మా khichdi రెడీ.
రెడీ.
ఇంకా కుమ్మేయడమే మరి. పదండి పదండి. ఇదిగోండి లోపల కుర్మా అయిపోయింది కదా, ఇంక ఇది కూడా శుభ్రంగా నీరైతే లాగేసి ఉంటుంది. ఇంక దీన్ని పట్టుకెళ్ళిపోదాం. ఇంకా ఇదిగోండి దీని అవతారం చూద్దాం సార్, లోపల ఎలా ఉంది ఏంటనేది.
ఆగమ్మా, నలకలు పడతాయి, నలకలు పడతాయి.
పర్లేదు. అయ్యో ఓకే. చూస్తాకి భలే ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట. చూద్దాం మరి, కుమ్మేద్దాం పదండి. మసి అది మన సెటప్ కూడా రెడీ. ఇక్కడ బంగాళదుంప కుర్మా చూసారా, భలే ఉంది కదా, మంచి కలర్ అది. సేమ్ రెస్టారెంట్లో లానే ఉంటుంది కదా పావని, బాగుంటుంది.
టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకోండి kichidi అయితే ఇదే,
పొడి పొడిగా.
పొడి పొడిగా మాత్రం సూపర్ అయితే ఉంటుందంటండి. చూద్దాం.
ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియో చేసాం కానీ అది వేరే స్టైల్.
కాకపోతే అందులో బంగాళదుంపలు అవన్నీ ఒకటి, ఇది వేరే.
బంగాళదుంపలు.
ఇంకైతే పెట్టేసుకుందాం మరి. బాబా బాబా, పుల్లల పొయ్యి మీద చేసింది కదండి, టేస్ట్ అయితే ఇంకో రకంగా ఉంటుంది నాకు తెలిసి. బా నాకెందుకు ఈ కుర్మ మాత్రం భలే అనిపించింది రా అసలు చూస్తుంటే. ఆహాహాహా, మామూలుగా లేదండి. ముందైతే ఈ కుర్మా కలపకుండా ఉత్తి తిందాం, ఎలా ఉందో చూద్దాం. బాబా ఉత్తిదైనా తినేయచ్చు ఇది.
<laughs>
బాగుంది, ఏం అవసరం లేదురా దీంట్లోకి.
ఏ అసలు ప్లెయిన్గా తినేయచ్చు.
కానీ ఇలా ప్లెయిన్ తినేయచ్చు, ఏమన్నా కలుపుకుని తిన్నా బాగుంటుంది. దీంట్లో కోడి మాంసం ఉంటే మాత్రం బాగుంటుంది
నెక్స్ట్ లెవెల్. ఎప్పుడు కోడి మాంసం అనుకో, వెజ్ వాళ్ళకి కూడా కావాలి కదా మరి.
చెప్తున్నా.
<laughs>
కానీ టేస్ట్ అయితే చింప అవదలేసిందండి. ఇప్పుడు కొద్దిగా కుర్మా కలుపుతాను రా. అబ్బా అసలు కలర్, ఆ కలర్ ఈ కలర్ చూడరా, భలే ఉంది కదా. చూద్దాం, టేస్ట్ డబల్ అయిపోయిందిరా. Super super. మామూలుగా లేదండి. ఇప్పుడు అనిపిస్తుంది తింటామంటే చికెన్ కంటే బంగాళదుంప ఇంకా బాగుందేమో అనిపించింది. బా ఉత్తి తింటే ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్. అలా దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా స్టైల్ మారుద్దాం ఎరా. దీంట్లోకి లైట్గా నిమ్మకాయ పిండితే బాగుంటుందో బాగోదు మరి
ట్రై చేయి.
చూద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు నిమ్మకాయలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. కొద్దిగా లైట్గా నిమ్మకాయ టచ్ చేద్దాం, అసలు చూద్దాం ఎలా ఉంటుందో ఏంటనేది. అబ్బబ్బబ్బబ్బా, మాంసం గుర్తొస్తుందిరా బాబు నాకు,
ఏ మాసం?
కోడి మాంసం.
<laughs>
నిమ్మకాయ టచ్ ఇచ్చి బాగుంటుంది అనుకుంటున్నా, చూడాలి. రే కాకేంట్రా అరిసింది అరిసినట్టే ఉంటుంది, ఎలా అరుస్తుంది అంటది, మామూలుగా అరవట్లేదు అది.
<laughs>
అదిగో
నువ్వు చేసి అది రెచ్చిపోతుంది. ఇంకా మన చెట్టు మీద ఉన్నట్టుందిరా,
అసలు మరీ ఓవర్ చేస్తుంది అదే. ఇక్కడ లేదు, ఎవరింటికో ఎక్కడ అరుస్తుంది, చుట్టాలు వస్తారు అనుకుంటా.
ఎవరింటికో చుట్టాలు వస్తారు.
సరే మనం డైవర్ట్ అవ్వకూడదు రే.
బాగుందా?
అలా కాదు కానీ పర్లా, అంటే మొత్తం టేస్ట్ అంతా మారిపోయింది నిమ్మకాయ ఎత్త వల్ల.
నిమ్మకాయ. దీనికి ప్లెయిన్ నిమ్మకాయ కాదు, ఆనియన్ నంచుకో బాగుంటుంది.
తెలియదు. ఈ బంగాళదుంప కూర మాత్రం చాలా బాగుంది. అంటే ఇంకా నార్మల్గా తింటాం కదా నిమ్మకాయ పిండితే, అది చికెన్లో గట్టా నిమ్మకాయ పిండుకుంటే ఎలా ఉంటుంది, ఇంకా మారిపోయింది, పలావ్ తిన్నట్టుంది అప్పుడు.
అదే
ఇది హైలైట్. అబ్బబ్బబ్బా, ఓ పక్కన బయట ఎండ ఉంది, చెట్టు కింద చల్లగా ఉంది,
పళ్ళెంలో వేడివేడిగా అన్నం ఉంది,
పల్లెల్లో వేడివేడిగా అన్నం కాదు Kichdi, మర్చిపోయావా?
khichdi. మర్చిపోలేదులే, అంటే రైమింగ్ కరెక్ట్గా ఉంటుందని.
అదేలే అదేలే. అయితే ఉత్తిది ఎంత బాగుందో ఇది మాత్రం అంత బాగా నచ్చిందిరా, బాగుంది, సూపర్. ఇంకా నేనైతే ఇంకో రౌండ్ khichdi వేసుకొని కుమ్మేస్తానండి. ఇంకా మనం అయితే రేపొద్దున ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం మరి. బాయ్ అండి.
బాయ్ అండి.